సో ప్రతి దానికి వాళ్ళ బ్లాక్ మెయిలింగ్ చేశారు, డబ్బులు తీసుకున్నారు అని చెప్పేసి అడ్డగోలుగా ఇవాళ మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాంట్లో వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూసేటువంటి మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ నిజాలు తెలియాలనే ఒక లక్ష్యంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. సో దీంట్లో మీరు చూడండి, ఎల్ అనే బోర్డు ఎక్కడుంది, డ్రైవింగ్ స్కూల్ అనే బోర్డు ఎక్కడుంది, సో ఎవరి ప్రాణాలతోని వీళ్ళు చెలగాటమాడుతూ ఉంటారు అనే దాని గురించి మనం మాట్లాడుకోవాలా. సో ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఇగో ఇక్కడ ఆ, వీడియో అనేది ఆ, మనం ఇది చేసినాం, వీడియో రికార్డ్ చేయడం జరిగింది. వీడియో రికార్డ్ చేసేసి బండి ఆపిన తర్వాత ఇతనితో మనం మాట్లాడే టైంలో ఏమంటారంటే, నాకు ఇష్టం ఉన్నట్టు నేను చేస్తా, నాకు ఇష్టం ఉన్నట్టు నేను చేస్తా, నాకు డ్రైవింగ్ స్కూల్ అనే ఆ బోర్డు ఏదైతే ఉందో అది నాకు నాకు ఇష్టం ఉంటే నేను పెడతా, లేకపోతే లేదు అని చెప్పేసి ఈయన ఒక మాట మాట్లాడుతూ ఉంటాడు. సో దీంట్లో వీడియో కూడా నేను మళ్ళా పర్సనల్గా ఈ ఏదైతే డ్రైవింగ్ స్కూల్లో అరాచకం ఏ- ఎంత ఎంత దారుణంగా ఉంది ఈ వీళ్ళు చేసినటువంటి దాని దాని గురించి కూడా పూర్తిగా నేను ఆ, మీకు చూయిస్తా. దీంట్లో పూర్తిగా ఆయన చెప్తా ఉంటాడు, ఆ, ఇది నాకు స- నా ఇష్టం అండి, మీరెవరు అడగడానికి అంటాడు. As a citizen of Nizamabad, as a citizen of ఇండియాగా ప్రతి ఒక్కరికి కూడా తప్పు చేస్తే అడిగే రైట్ ఉంది. ఇవాళ మీరు ఏదైతే కొన్ని ఇట్లాంటి ఇట్లాంటి ఫా- ఫాల్తుగాళ్ళు ఫాల్తు ఫాల్తు మాటలు చెప్పినటువంటి.